Praise the lord. జనవరి ఇరవై ఏడో తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుని వాగ్దానము: నా కొండ, నా కోట నీవే, నీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపించుము. కీర్తనల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయం మూడవ వచనం. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దావీదు భక్తుడు నన్ను నడిపించేవాడిగా, నాకు త్రోవ చూపేవాడిగా ఉన్నావు, నా కొండగా, నా కోట నీవే అని దేవుణ్ణి గూర్చి ప్రశంసిస్తున్నాడు. దేవుడు మనల్ని నడిపిస్తే మనం ఎక్కడా కూడా త్రోవ తప్పిపోము. మనలను శ్రేష్టమైన బాటలో నడిపించే దేవుడై ఉన్నాడు. ఇక్కడ దావీదుకు తెలుసు, తనకు తాను నడిస్తే, తన స్వబుద్ధిని ఆధారం చేసుకొని నడిస్తే, ఇతరుల సలహా మేరకు నడిస్తే ఖచ్చితంగా తన జీవితంలో దెబ్బతింటాడని దావీదు దేవునిని అడుగుతున్నాడు. నడిపించమని అడిగిన ప్రతి ఒక్కరిని చక్కని మార్గంలో నడిపించే దేవుడు. కీర్తనలు ఇరవై మూడో అధ్యాయంలో కూడా మనం చూస్తాం, శాంతికరమైన జలముల యొద్దకు నన్ను నడిపిస్తున్నాడని రాశాడు. ప్రభు చేయి కనుక మనం పట్టుకోగలిగితే తప్పుడు మార్గంలోనికి మనం వెళ్ళం. ఈ రోజుల్లో చాలామంది వారికి వారుగా మార్గాలు ఏర్పరచుకొని, వారి చుట్టూ ఉన్న వారి సలహాలను తీసుకొని కొన్ని మార్గాలు ఏర్పరచుకొని ఆ మార్గాలలో నడుస్తూ గమ్యం తెలియక వారి జీవితాలను మధ్యలోనే పతనం చేసుకుంటున్నారు. నీవు దేవుని చేయి పట్టుకుంటే, దేవుని సహాయం అడిగితే నీవు చేరవలసిన గమ్యానికి నిన్ను దేవుడే చేరుస్తాడు. సంతోషకరమైన గమ్యానికి ఆయన నిన్ను చేరుస్తాడు. దేవుడు నిన్ను మోసం చేయడు, మధ్యలో వదిలేసి వెళ్ళిపోడు. నిరంతరం నీకు తోడుగా ఉండి నిన్ను గమ్యానికి నడిపిస్తాడు. ఈ లోకంలో ఎటుపోవాలో తెలియడం లేదా? ఏ మార్గంలో వెళ్ళాలో తెలియక సతమతమైపోతున్నావా? అయితే దావీదు వలె నీవు కూడా దేవుని సన్నిధిలో ఎందుకు ప్రార్థన చేయకూడదు? దేవుని సహాయం అడుగు. ఖచ్చితంగా సంతోషకరమైన గమ్యానికి నిన్ను చేరుస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను మాకు కామెంట్ రూపంలో తెలపండి. మీ కొరకు తప్పక ప్రార్థిస్తాం. God bless you.